హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఈ వారం మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. మైదుకూరు సంతలో మనకి ఆవులు గేదెలు రెండు కలిపి మనకి ఇక్కడ గొర్రెల మార్కెట్ అనేది కూడా ఉంది. గొర్రెలు మేకల సంత అనేది కూడా అక్కడ కనబడుతుంది. ప్రతి శనివారం అనేది మనకి ఆవులు గేదెల సంత అనేది మనకి ఇది మైదుకూరు సంత బ్రదర్. మైదుకూరు అనేది ప్రతి శనివారం అనేది మనకి ఆవులు గేదెలు ప్లస్ గొర్రెలు మేకల సంత కూడా ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఈ రోజు నేను మామూలుగా బయట నిన్న గూడూరు నుంచి లోడ్ తీసుకెళ్లి వేరే అన్న వాళ్ళకి లోడ్ దింపి డబ్బులు తీసుకొని వస్తున్నాం. వస్తూ లేట్ అయిపోవడం వల్ల మార్కెట్ వచ్చే వాళ్ళకి మనకి జివాలు టైం మనకి 11:30 అవుతుంది ఇప్పుడు టైం. జివాలు అనేది ఏం పెద్దగా లేవు కాబట్టి జస్ట్ ఒక వీడియో తీసాను. దాన్ని ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియో తీసాను, మార్కెట్ వీడియో తీశాను. ఈ గేదెలు ఆవులు వీడియో తీయకుండా ఉండడానికి కారణం ఏంటంటే 2025 కొత్త సంవత్సరంలో మనం రెండో ఛానల్ అనేది పెడుతున్నాం బ్రదర్. రెండో ఛానల్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఆ ఛానల్ పేరు కూడా Venky village. Venky village channel బాగుందేమో కామెంట్ చేయండి. ఆ 2025 జనవరి 1లో ఆ ఛానల్ స్టార్ట్ చేస్తాను. ఆ ఛానల్లో మనకి కోల్డ్ వీడియో ప్లస్ ఆవులు గేదెలు కొనుగోలు జరిగేటి కానీ అమ్మకానికి ఏదైనా ఉన్నాయంటే పల్లెల్లో విలేజ్ల్లో కానీ బయట మార్కెట్లో కానీ ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఆ వీడియోస్ అనేది ఆ ఛానల్లో వెంకీ విలేజ్ అనేది ఛానల్లో పెడుతున్నాను. ఆ ఛానల్లో వస్తాయి. అందువల్ల ఇక్కడ మనకి గేదెలకి ధరలు ఎలా ఉన్నాయి, ఆ సూటి గేదెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అలాంటి వీడియోస్ అనేది నేను ఖచ్చితంగా చేస్తాను. మరి మార్కెట్ గూడూరు మార్కెట్ వీడియోసే ఎందుకు పెడుతున్నానంటే టైం కుదరడం లేదు. ఈ వారం గూడూరు మార్కెట్ వీడియోస్ కూడా తీయలేదు. శుక్రవారం అనేది మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి జివాలు ఇప్పిస్తూ కొంచెం జివాలు అనేది పంపించకుండా వాళ్ళు పంపిస్తూ లోడ్ పంపిస్తూ కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను వీడియోస్ తీయడానికి కుదరలేదు బ్రదర్. కాబట్టి నెక్స్ట్ వారం ట్రై చేస్తాను. ఇంకొకటి మైదుకూరు సంతకు అనేది వచ్చున్నాను నేను. ఈ మైదుకూరు సంతలో మనకి ఆవులు గేదెలు వీడియో తీసేవాడిని, కానీ మన యూట్యూబ్ ఛానల్ ఓన్లీ జీవాలకు సంబంధించిన Venky Manuboti ఛానల్లో ఈ ఆవులు గేదెలు ఎప్పుడు నేను పెట్టలేదు వీడియోస్. కాబట్టి ఈ వీడియోస్ దీంట్లో పెట్టే కంటే మనం కొత్తగా ఛానల్ పెడుతున్నాం కదా, ఆ ఛానల్లో స్టార్ట్ చేస్తాను. అప్పుడు ఆ ఛానల్ స్టార్ట్ అయిన తర్వాత విలేజ్ల్లో ఉండే కోళ్ళు కానీ గేదెలు కానీ ఆవులు అది ఆ ఛానల్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ వీడియోస్, ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా. ఎందుకంటే జనవరి తర్వాత బ్రదర్, ఎందుకంటే మాకు ఇంటి దగ్గర పొలం వరి నాట్లు అవి కొంచెం బిజీగా ఉన్నాను, అందువల్ల తీయడానికి కుదరలేదు. అందువల్ల రీజన్ అయితే అదేను. ఇంకోటి ఈ మధ్యకాలంలో వీడియోస్ కూడా తక్కువ పెడుతున్నా మన యూట్యూబ్లో, మన ఛానల్లో వీడియోస్ తక్కువ పెడుతున్నా. కాబట్టి రేపు ఖచ్చితంగా టైం తీసుకొని పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి గొర్రెల వీడియోలు, 3-4 మంత్స్ పిల్లలు ప్లస్ మేకల వీడియోలు చాలా వరకు ఫోన్లు చేస్తున్నారు అమ్మాలి రా అనేసి. రేపు మ్యాక్సిమం రేపు మన వీడియోస్ అన్నీ మన Venky Manuboti ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ పల్లెల్లో ఉండే జీవాలు అమ్మకానికి ఉండే వీడియోస్ అనేది రేపటి నుంచి కంటిన్యూ చేస్తా. ఈ మధ్య కొంచెం ఆపేస్తున్నాను, టైం కుదరక వెళ్ళలేదు, వీడియోస్ పెట్టలేకపోయాను. కాబట్టి అర్థం చేసుకోండి. ఖచ్చితంగా జనవరి అయిపోయిందంటే ఇంకా ఫామ్ చేసే వీడియోస్, బయట మార్కెట్లు ఇప్పుడు ఉండేది మైదుకూరు సంత బ్రదర్. ఇది అడ్రస్ వచ్చి మనకి కడప జిల్లా మైదుకూరు మండలం. ఇది మైదుకూరు టౌన్లో నుంచి మనకు 1 కిలోమీటర్, బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో నంద్యాల రూట్లో మనకి ఈ సంత అనేది ఉంటుంది. ఆవులు గేదెలు ఉంటుంది, ప్లస్ మన గొర్రెల మేకలు సంత అనేది కూడా ప్రతి శనివారం అంతే కదా? ఇది ప్రతి వారం రోజు ఉంటుందా, శనివారం ఒకటే ఉంటుందా?
ప్రతి శనివారమే.
శనివారం గేదెలు కానీ ఇది కానీ ఏది కూడా శనివారం ఒక్కరోజే జరగద్ది అంతే.
మొత్తం జీవాలు, ఎనుములు, ఎద్దులు అంతే, ఏం ఆవులు రావు.
అంతే, ఆవులు ఎలా ఓన్లీ ఈ ఎనువులు ఈ
ఎనుములు, ఎద్దులు, జీవాలు.
ప్రతి శనివారం ఉంటుంది, ఇంకెప్పుడు జరగదు.
ప్రతి శనివారం అంతే, ఏం రావు. ఆవులు మటుకు ఒక్కటి రావు.
ఒక్క ఆవులు అనేది పెద్దగా రావు.
అది వచ్చి ఆ ముందు కేసు అవుతుందిలే.
ఆహా, ఆవులు రాకూడదు.
రావు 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 రావు.
ఈ గేదెలు అనేది వస్తాయి, గేదెలు అనేవి వస్తాయి.
మొత్తం గేదెలు, ఎద్దులు, జీవాలు అంతే, ఏం రావు.
అవునవునులే, ప్రతి శనివారం వస్తాయి.
ప్రతి శనివారం 4 గంటల నుంచి వచ్చి ఉంటాయి ఇంకా.
4 గంటల నుంచి జరగద్ది మార్కెట్, 12 దాకా, సాయంత్రం దాకా.
జరుగుతుంది. 11, 11, 12 వరకు క్లోజ్.
12 కల్లా క్లోజ్ అయిపోద్ది.
ఆయన ఎమ్మెల్యే పెట్టాడు పుట్ట సుధాకర్రావు, ఆయన పెట్టాడు.
ఆహా, ఓకే ఓకే, అవునవునులే. ఓకేనా, విన్నారు కదా. ఇక్కడ వచ్చేసి ప్రతి శనివారం అనేది తెల్లారుజాము 4 గంటలకి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11, 12 వరకు అనేది మార్కెట్ క్లోజ్ అయిపోతుంది. కాబట్టి నేను ఇంకొకసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా జీవాల వీడియో కానీ గేదెలు ఇవన్నీ సంబంధించిన ధరలు ఎలా ఉన్నాయి, ఎలా అసలు ఎంత కొంటున్నారు ఏంటి అనేది మొత్తం ఒక వీడియో చేస్తాను. అప్పుడు అనేది పూర్తి డీటెయిల్స్ అనేది ఆ వీడియోలో వస్తాయి. ఓకేనా, చూసారు కదా, వీడియో తీయడానికి అయితే చూడాలి, జస్ట్ మీకు చూపిస్తాను. ఇక్కడ గేదెలు కాడు అంటే ఆవులు అనేది రావంట బ్రదర్. ఈ సంతలోకి మనకి ఆవులు అనేది రావు, ఎక్కువ మనకి గేదెలు అది పొయ్యి దూడలు ఒక్కసారి అడుగుతాను, నాకు కావాలా, రేట్ ఏం చెప్తారు ఏంటి అనేది ఒక్కసారి చూపిస్తా. ఎందుకంటే ఎక్కువ మనకి ఇక్కడ ఆవులు అనేది రావు, పాడి దూడలు, ఎద్దులు, గేదెలు, సూటి గేదెలు ఇట్లాంటివి వస్తాయి. కానీ ఆవులు అనేది ఈ మార్కెట్లోకి రావంట. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you all.